ఈ వీడియోలో మనం రెగ్యులర్గా కన్ఫ్యూజ్ అయ్యేటువంటి రెండు పదాలను గురించి నేర్చుకోబోతున్నాం. అవేంటిదంటే many, much. Many ఎప్పుడు ఉపయోగించాలి, much ఎప్పుడు ఉపయోగించాలి అనేటువంటి విషయాన్ని కన్ఫ్యూజ్ లేకుండా క్లియర్గా ఈ వీడియోలో నేర్చుకుందాం. సో ఒకసారి ఇచ్చినటువంటి సెంటెన్స్ చూద్దాము. He has many ఫ్రెండ్స్నా, much ఫ్రెండ్స్నా? She has much మనీనా, many మనీనా? He did not read many బుక్స్నా, much బుక్స్నా? There is much dust in the field, many dust in the field? So వీటిలలో కరెక్ట్గా దేన్ని ఉపయోగిస్తాం? అయితే అందులో అక్కడ మెనీని ఎందుకు ఉపయోగించాలి, మచ్ని ఎందుకు ఉపయోగించాలో కూడా నేర్చుకుందాం. సో ఫస్ట్ ఈ రెండింటి గురించి తెలుసుకుందాం. మొదటిది many. Many అంటే అది దేని గురించి చెప్తుంది, much అనేటువంటిది సెకండ్ది కదా, ఇది దేని గురించి చెప్తుందో ఫస్ట్ చూద్దాము. Many అనేటువంటిదేమో నంబర్ను తెలియజేస్తుంది. Many అనేటువంటిది నంబర్ను తెలియజేస్తుంది. అంటే ఒక book, two books, three books ఆ విధంగా చెప్తుంది. Much ఏమో క్వాంటిటీ గురించి చెప్తుంది, అంటే పరిమాణం. ఓకే, ఇది పరిమాణం గురించి చెప్తుంది, ఇదేమో నంబర్ గురించి చెప్తుంది. సో ఈ రెండు విషయాలు, క్వాంటిటీ, నంబర్, ఈ రెండు విషయాలు కనుక మీరు గుర్తుపెట్టుకున్నట్లయితే ఈజీగా మనము ఈ రెండింటిని కరెక్ట్గా ఉపయోగించవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూద్దాం. He has many ఫ్రెండ్స్నా, much ఫ్రెండ్స్నా? ఇక్కడ ఫ్రెండ్స్ అనే వర్డ్ ఉంది. సో దీనికి కదా మనం ఉపయోగించాల్సింది. ఫ్రెండ్స్ ఉన్నప్పుడు మనం one friend, two friends, three friends అని చెప్పుకోగలుగుతాం కదా. అంటే ఇది దేని గురించి చెప్తుంది? నంబర్ గురించి చెప్తుంది. నంబర్ గురించి నంబర్ గురించి చెప్పేటువంటిది ఏంటిది? Many. సో అక్కడ ఉపయోగించాల్సింది ఏంటిది? Many. Many అనేటువంటిది correct. So he has many friends అనేటువంటిది కరెక్ట్ సెంటెన్స్. Okay, right. దీని తర్వాత సెకండ్ది ఒకసారి సెకండ్ చూద్దాం. She has much money అవుతుందా, many మనీ అవుతుందా? ఇక్కడ మనీ అనేటువంటి దాన్ని మనము వన్ మనీ, టూ మనీ అని చెప్పలేం కదా. అలా చెప్పలేం కాబట్టి ఇది దేని గురించి చెప్తుంది? క్వాంటిటీ గురించి చెప్తుంది. క్వాంటిటీ గురించి చెప్పేది ఏంటిది? Much. క్వాంటిటీ గురించి చెప్పే వాటి ముందు మనం ఉపయోగించాల్సింది ఏంటిది? Much. సో ఇక్కడ ఉపయోగించాల్సింది ఏంటిది కరెక్ట్గా? Much. She has much money. So clear కట్గా మీకు అర్థమైంది అనుకుంటా కదా. ఎన్, క్యూ, నెంబరు, క్వాంటిటీ, ఈ రెండు గుర్తుపెట్టుకుంటే మీరు ఈజీగా వాటిని ఐడెంటిఫై చేసి కరెక్ట్గా రాయగలుగుతారు. నెక్స్ట్ సెంటెన్స్ చూద్దాం. He did not read many books, much books. So books వెంటనే మీరు ఏం గుర్తుకు తెచ్చుకోవాలి? నంబర్నా, క్వాంటిటీనా? Books, one book, two book, three books ఆ విధంగా చెప్పుకోగలుగుతాం కదా. అంటే అది దేని గురించి చెప్తుంది? నెంబర్ గురించి చెప్తుంది. సో నంబర్ గురించి చెప్పేటువంటిది ఏంటిది? Many. సో ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటిది? Many. He did not read many books. Okay, Next last sentence, there is much dust in the field లేదా there is many dust in the field. So ఇక్కడ డస్ట్, డస్ట్ అనేటువంటిది ఏంటిది? వన్ డస్ట్, టూ డస్ట్ అని చెప్పలేం కదా. సో అంటే ఏంటిది ఇది? క్వాంటిటీ. సో క్వాంటిటీ గురించి చెప్పేది Much. సో ఇక్కడ వాడాల్సింది much. There is much dust in the field. ఇది ఇక్కడ ఉన్నటువంటి లాజిక్. ఇప్పుడు రైట్ సెంటెన్స్లను ఒకసారి చూద్దాం. He has many friends, she has much money, he did not read many books, there is much dust in the field. So ఇది మెనీ మచ్కు సంబంధించినటువంటి కరెక్ట్ యూసేజ్. సో ఈ నెంబరు నెక్స్ట్ క్వాంటిటీ ఈ రెండింటిని కనుక మీరు గుర్తుపెట్టుకున్నట్లయితే ఎప్పటికీ కూడా మీరు మిస్టేక్ చేయకుండా ఉంటారు. సో ఈ ఇన్ఫో ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుందని భావిస్తున్నాను. సో తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు.